హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
వచ్చిందా? ఎంత ఇయ్యి?
పదిహేను యాభై.
పదిహేను వందల యాభైయా?
అవి ఎక్కువ ఎక్కువ పడతాయి చూసి అన్న కూడా వదిలిపోయింది.
ఇప్పుడు టైం అయితే ఐదున్నర అవుతుంది. ఇంకా లేచి ముందు వంట చేయాలి, పనికి వెళ్ళాలి కదా మా వారు, అందుకని చెప్పేసి ఇంకా తెల్లవారలేదు చూడండి. ఇప్పుడు వంట మొదలు పెడితేనే అప్పుడు అయ్యిద్ది అనమాట. అందుకని చెప్పేసి రైస్ తీసుకొచ్చారు, అందుకు ముందు అవి వండి చూడాలి. మా సాయి చూడండి ఇంకా నిద్రపోతున్నాడు. సాయికి కూడా హాఫ్ డేస్, వాళ్ళకి టిఫిన్ వేయాలి, వంట చేయాలి. వంట అయితే రెడీ అయిపోయింది, అన్నం అయితే వండాను. ఇంకా బంగాళదుంప ఫ్రై చేశాను, పులిహోర చేశాను. ఆల్రెడీ మా వాళ్ళు తినేశారనమాట. మా సాయి బాక్స్ పెట్టుకొని స్కూల్కి కూడా వెళ్ళిపోయాడు. ఇది మా పాపకు పంపించాలి. నేను సాయంత్రం గోంగూర పచ్చడి నూరాను, ఇంకా అదైతే ఉంది, అందుకే బంగాళదుంప ఫ్రై చేశాను. ఇంకా బాక్స్ పెట్టాలి మా వారికి అయితే. ఒకవైపు ఏమో గోంగూర పచ్చడి, ఒకవైపు బంగాళదుంప ఫ్రై. ఇంకా ఒక ఉల్లిపాయ అయితే పెడుతున్నాను, మధ్యాహ్నం తినేటప్పుడు బాగుంటుందని అందుకని చెప్పేసి. మా పాపకు కూడా పులిహోరే కదా ఈరోజు టిఫిన్, అదే పంపిస్తున్నాను బాక్స్లో పెట్టేసి. ఇంకా వాళ్ళని పంపించేసరికి మా ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఇంక ఇవన్నీ నేను సర్దుకోవాలి, ముందు ఇల్లు అంతా ఊడ్చి తుడుచుకోవాలి, గిన్నెలన్నీ కడుక్కోవాలి. హడావిడిగా పని చేసుకుంటాం కదా, ఎక్కడ గిన్నెలు అక్కడే ఉంటాయి. ఇంకా వాళ్ళు కూడా టైం అయిపోతుంది కదా, ఎక్కడ ఎక్కడే విసిరేసి వెళ్ళిపోతారు. ఇంకా మొత్తం సర్దుకోవాలన్నమాట.
నైటు తొమ్మిదిన్నర పది అలా అయింది. ఇంకా మిషన్ దగ్గర కూడా నేను ఏం క్లీన్ చేయలేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఎప్పుడు చేసుకోవాలి. బయట కూడా అసలు వాకిలి కడగలేదు, కడిగి ముగ్గు పెట్టుకోవాలి. ఈరోజు శుక్రవారం కదా, టైం అయితే ఏడవుతుంది. ముందు వంట చేసి వాళ్ళని పంపిస్తేనే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళ పనులు ఆడ పెట్టుకొని మనం బయట పనులు చేసుకుంటూ ఉంటే పాపం వాళ్ళకి లేట్ అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ముందు వాళ్ళని పంపించిన తర్వాతే తర్వాత నా పనులన్నీ నేను చేసుకుంటాను. ఇంకా అందుకని నిదానంగా చేసుకొని ఇంకా మిషన్ పెట్టుకోవాలి. బయట పనులే బోల్డు ఉన్నాయి, బట్టలు కూడా చాలా ఉన్నాయి నేను ఉతకాల్సినవి. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇంకా ఉదయాన్నే టీలు కాఫీలు తాగటం మానేసామన్నమాట. ఉదయాన్నే అయితే వేడి నీళ్ళు తాగుతున్నాము. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా చూడండి ఎలా ఉందో. నైట్ వంట చేశాను, ఇంకా ఉదయం చేశాను, ఇదంతా ఇప్పుడు తుడుచుకోవాలి. ఎక్కువ శాతం నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను నేను. ఇంక ఈరోజు అసలు కుదరలేదు నైట్ క్లీన్ చేయటానికి. ఎప్పుడు నీట్గానే ఉంటుంది, ఎప్పుడో ఒకసారి ఇలా ఉంటుంది. మా ఫ్రిడ్జ్ చూడండి ఎలా ఉందో, మీరు దడుచుకుంటారు మా ఫ్రిడ్జ్ చూస్తే, అందుకే చూపి. గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలా మంచిది పరగడుపునే, అందుకని తాగుతున్నాను. మా వారు అయితే తాగేశారు ఉదయాన్నే. నేను పని హడావిడిలో కూర్చొని తాగలేనని చెప్పేసి తాగలేదన్నమాట. వేడి నీళ్ళు తాగి అంతే కూర్చోకూడదండి, ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి, అప్పుడు మంచిదన్నమాట. మనకు ఒంట్లో ఉన్న కొవ్వు కూడా కరిగిద్ది. దీంట్లో చాలామంది నిమ్మకాయ వేసుకొని తాగుతారు, ఇంకా చాలా రకాలుగా తాగుతారు. నేనైతే ఇలా తాగుతున్నాను, ఏం వేసుకోని అవసరం లేదు, వేడిగా ఉంటే చాలు.
ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయి ఇంకా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని అంట్లు గిన్నె ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చేసుకునేసరికి టైం అయితే తొమ్మిది అలా అయింది. ఇంకా పూజ అయితే ఇప్పుడు ఇప్పుడు చేసుకున్నాను అనమాట. కంప్లీట్ అయిపోయింది పూజ చేసుకోవటం. ఇంక ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ఎర్రని మందార పూలతో అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా టిఫిన్ అనేది ఏం చేసుకోలేదండి. ఇంకా రైస్ అనేది అన్నం అనేది వండుకున్నాను అనమాట. స్టవ్ కూడా క్లీన్ చేసుకొని ఇంకా అన్నం అనేది వండేసాను. ఇంకా మా సాయి స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా వాడికి అన్నం పెట్టాలి కదా, లంచ్ అయితే తీసుకువెళ్ళలేదు. ఇంకా వాడికి కూడా తింటాడనేసి అన్నం అయితే వండాను. ఇంకా నేను ఇప్పుడు అన్నం తినేసి ఇంక మిషన్ పెట్టేస్తాను అనమాట.
ఇంకా బయట కూడా కడిగి ముగ్గులు అనేది పెట్టేసుకున్నాను. ఇంకా కంపల్సరీ అనమాట, బయట కడిగి ముగ్గులు వేయకపోతే అస్సలు చూడలేము. ఇంక ఇల్లు అంతా ఇలా నీట్గా ఉంచుకుంటాను. నేను ఉదయం ఒకసారి ఇలా కడగటం తుడవటం ఏదైనా సరే. ఇంకా
అసలు అప్పుడే చూడండి ఎండ ఎలా వచ్చిందో, పదిన్నర పదకొండు అలా అవుతుంది. అసలు ఎండ మటుకు మామూలుగా లేదు. బయట ఎండలో పనిచేసే వాళ్ళకి మటుకు మామూలుగా ఉండదు పాపం. ఎండ మటుకు ఇప్పుడే ఉంటుంది. ఇంకా మే నెల ఏప్రిల్ అలా వస్తే ఇంకెట్లా ఉంటుందో, దారుణంగా ఉంటుంది. ఎండకు భయపడి మేము బట్టలు కూడా లోపల ఆరేసుకుంటున్నాము. ఇంకా పొద్దున్న గిన్నెలన్నీ కడిగాను కదా, ఇక్కడే పెట్టేసుకున్నాను అన్నీ. ఇట్లా గిన్నెలు కడిగి బాగా ఆరిపోయిన తర్వాత లోపల సర్దేస్తాను అనమాట.
ఇంకా మిషన్ దగ్గర బట్టలు కుట్టడం స్టార్ట్ చేశాను. నైట్ కుట్టాను అనమాట ఇవి లైనింగ్ బ్లౌజ్ అనేది. ఇంకా కుట్టి కట్ చేసి పెట్టాను. నాకేంటంటే ఎప్పటికప్పుడు కట్ చేసుకొని కుడితే బాగా నీట్గా అనిపిస్తుంది. ఇంకా నైట్ కట్ చేశాను కదా, కొంచెం ముడతలు ముడతలుగా ఉన్నా అసలు కుట్టబుద్ధి కాదు. అసలుకి బట్టలు కట్ చేసినప్పుడు ఇలా నలిగిపోతే అసలు కుట్టబుద్ధి కాదండి. అప్పుడే కట్ చేసి వెంటనే కుడితే మటుకి చాలా నీట్గా వస్తాయి బట్టలు. ఇంకా జిగ్జాగ్ మిషన్ నేను నల్లా కుట్టరాలేదు ఎందుకో కానీ. చూడండి ఎన్ని కుట్లు వేసాను, పిచ్చి పిచ్చి కుట్లన్నీ వేసి చూశాను. ఎక్కడో సంథింగ్ పట్టేసింది, అది అర్థం కాలేదు. ఇప్పుడు కట్ చేసి మళ్ళీ కుట్టాలన్నమాట చిన్న బ్లౌజులే. నాకు మిషన్ దగ్గర బట్టలు ఎప్పుడూ ఉంటాయి ఉంటాయి కానీ ఇప్పుడు అన్సీజన్ అనమాట, చాలా తక్కువ ఉంటాయి. ఉంటే మటుకి అస్సలు ఖాళీ లేకుండా చాలా ఎక్కువ బట్టలు ఉంటాయి, లేకపోతేనేమో చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు సీజన్ తక్కువ అనమాట, తక్కువగానే ఉంటాయి. పండగల సీజన్ వస్తే అప్పుడు ఎక్కువ ఉంటాయి. కానీ ఏ ఒకటి ఉంటాయిలేండి నేను కుట్టడానికి, అస్సలు లేకుండా మటుకు ఉండవు. చాలాసార్లు చూపించాను కదా, ఈ బాక్స్లో పెట్టుకుంటాను నేను బట్టలన్నీ. ఇంకా మిషన్ అన్నీ రెండు మిషన్లకి నైటే ఆయిల్ వేసి పెట్టేస్తాను. ఇక ఉదయాన్నే హ్యాపీగా కుట్టుకోవచ్చు. కంపల్సరీగా ఆయిల్ వేయాలి, లేకపోతే బర్రమని సౌండ్ వస్తూ ఉంటాయి, అసలు మిషన్ తొందరగా రిపేర్ వస్తాయి. ప్రతిరోజు ఆయిల్ వేయాలన్నమాట. నేను ఈ మిషన్ తీసుకొని పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఈ ఉషా మిషన్నే వాడుతున్నాను. ఏ మిషన్లు తీసుకోలేదన్నమాట. ఇదే బాగా పనిచేస్తుంది. ఎన్ని రిపేర్లు వచ్చినా కూడా చక్కగా ఇది బాగా పనిచేసింది. నాకైతే ఇది బాగుంటుంది అనమాట. అందుకని నేను ఈ మిషన్నే వాడుతూ ఉంటాను.
చాలు అనిపిస్తుంది ఆ మిషన్ చాలు. ఎక్కువ వర్క్ ఉన్నా కూడా బాగా పనిచేస్తుంది ఈ మిషను. ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్న జిగ్జాగ్ మిషను, ఇది చాలామంది అడుగుతున్నారని తీసుకున్నాను. ఇంకా వర్క్ మొదలు పెడితే చాలా ఈజీ, కానీ కరెక్ట్గా దారం అనేది కరెక్ట్గా అన్నీ సెట్ అయ్యి ఉండాలి, లేకపోతే అన్ని రిపేర్లు వస్తూనే ఉంటాయి ఈ మిషన్లో అయితే. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అది మిషన్ సంగతి. ఇంకా బ్లౌజు కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.